భీష్ముడు తల్లిదండ్రులైన గంగాదేవి మరియు శంతనుల వివాహం వెనుక ఒక రహస్య కథ ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వజన్మలో శంతనుడు మహాభిషేకుడిగా పిలువబడి జ్ఞానిగా జీవించి దేవలోక ప్రాప్తిని పొందాడు. ఒకరోజు అతను ఇంద్రసభలో కూర్చొని ఉండగా గంగాదేవత అక్కడికి వచ్చినప్పుడు ఆమెకి తెలియకుండా చీర జారి ఆమె శరీర పైభాగం కనిపించింది. ఆనాటి పద్ధతి ప్రకారం అక్కడున్న మిగతా పురుషులందరూ తలలు వంచుకోగా మహాభిషేకుడు దేవలోకానికి కొత్త కావడంతో గంగను చూస్తూ ఉండిపోయాడు. అయితే ఈ అనారిక చర్యను చూసిన ఇంద్రుడు, నువ్వు దేవలోకంలో ఉండడానికి అనర్హుడివి, తిరిగి మానవుడిగా జన్మించు అని శపించాడు. ఈ ఆకర్షణకు గంగ కూడా స్పందించడం చూసి, ఇది చాలా తప్పు, నువ్వు కూడా వెళ్ళి మానవ జన్మలోని సుఖ దుఃఖాలు అనుభవించు అని ఆదేశిస్తాడు. అలా మహాభిషేకుడు తిరిగి శంతనుడుగా జన్మించాడు. శంతనుడికి పూర్వజన్మ జ్ఞానం లేదు, కానీ గంగకు తన పూర్వజన్మ విశేషాలు గుర్తుండటంతో ఆమె శంతనుడిని తన వైపు ఆకర్షించుకోవడానికి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఒకరోజు శంతనుడు వేటకి వెళ్లి దాహంతో గంగానది తీరానికి రాగా గంగ స్త్రీగా నదిలో నుంచి వస్తుంది. గంగను చూడగానే శంతను ప్రేమలో